నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయం నుంచి అయితే వర్షం ఒకటే కురుస్తుంది. వర్షాకాలం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా వర్షంలో అయితే మా కుక్కపిల్ల ఇంటి ముందరనే కూర్చుంది. ఈ కుక్కపిల్లని తెచ్చుకొని అయితే త్రీ మంత్స్ అవుతుందేమో. మా వారైతే ఇష్టంగా తెచ్చుకున్నాడు ఈ కుక్కపిల్లని. ఇంక ఇది ఇంట్లో ఉంటే అయితే అదృష్టంగా ఉందని ఇంట్లోనే ఉంచుకుంటున్నాం. ఇంకా ఈరోజు అయితే వర్షం అయితే ఒకటే కురుస్తుంది. ఈ వర్షంలో అయితే బయట ఏం పని చేసుకోలేము, ఇంక ఇంట్లోనే ఉంటున్నాం ఈరోజు అయితే. ఇదైతే అమ్మ ఒడి బియ్యం పోసుకున్నప్పుడు తెచ్చిన చీర. ఇంకా నేనైతే ఈరోజు ఈ చీరకి బ్లౌజ్ కుట్టుకుందామని చీర అయితే ఓపెన్ చేసి చూసుకుంటున్నా. చీర అయితే చాలా బాగుంది. చీరలో అయితే ఫోర్ కలర్స్ వచ్చాయి. చీర అంచు ఇంకా చీర బ్లౌజ్ పీస్ అయితే ఒకటే వైపు ఉంది. ఇంకా చీరనైతే కట్ చేసి బ్లౌజ్ పీస్ అయితే కుట్టుకున్నాను. ఇంకా వర్షంలో అయితే మా వారైతే పానీపూరి తెచ్చారు. తెచ్చిందైతే మా బాబు కోసం, కాకపోతే ఇద్దరం తింటున్నాం. ఇంకా వర్షంలో అయితే ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఇంకా మా వారైతే చిన్నోనికైతే పానీపూరి తెచ్చాడు. వాడైతే ఇంకా పప్పు కలుపుకోకుండా చారుతోటే తింటుండు. ఇంకా నేను మా చిన్నోడైతే పానీపూరి తింటుంటే మా పొట్టి అయితే ఇంట్లోకి వచ్చింది. అదేనండి మా కుక్క పిల్ల పేరైతే పొట్టి. దానికైతే మా చిన్నోడు బిస్కెట్లు వేస్తుండు. మా వారైతే మా కోసం పానీపూరి తెచ్చాడు, కానీ మా వారైతే పానీపూరి తినలేదు. ఇంట్లో ఏమైనా చెయ్యి అంటే ఇంకా స్నాక్స్ లాగా అయితే బొంగులు చేస్తున్నా. ఇంట్లో అయితే సామాన్ లేదు, ఇంకా ఉన్న వాటితోటే ఇంకా బొంగులు చేయాలి. ఇవ ఇవైతే పల్లీలు, అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చిన పల్లీలు. ఇంకా పల్లీలు అయితే నూనెలో వేంపి పచ్చిమిర్చి, పసుపు, ఇంకా ఉప్పు వేసి బొంగులు వేసి వేంపుతున్నాను. ఇవైతే ఇలా చేయరు, కాకపోతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటేనే బాగుంటాయి. ఇంకో వీడియోలో అయితే చూపిస్తానండి నేను బొంగులు ఎలా పోసి పెడతానో అన్నీ వేసి. ప్రస్తుతానికైతే ఇంట్లో ఏవి లేవు కాబట్టి ఉన్న వాటితోనే బొంగులను అయితే పోసి పెడుతున్నాను. ఇంక ఈ బొంగులు అయితే పోసి పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా వీటిని అయితే ఇంకా మా చిన్నోనికి సపరేట్గా ఉంచాను, మేము సపరేట్గా చేసుకున్నాం. మా చిన్నోడికైతే కారం వేయకుండా చేశాను. మా చిన్నోడైతే త్రీ ఇయర్స్ ఉంటాడేమో, ఇప్పటికి కూడా కారం తినడు. కాకపోతే కుర్కురేలు అలాంటివి అయితే తింటాడు, కానీ అన్నములో కారం వేసిస్తే తినడు. ఏమైనా నెయ్యితోనే లేక ఉప్పుతోనే తింటాడు. కారం ఎలా అలవాటు చేయాలో ఏమో. మా చిన్నోనికైతే వాళ్ళ నాన్న అయితే బిస్కెట్లు ఇప్పించుకొచ్చిండు. వాడు తినేదానికంటే కుక్క పిల్లకి వేసేదే ఎక్కువ ఉంది. పిలిచి మరీ ఇస్తుండు పొట్టి పొట్టి అని. అదేమో దొంగతనంగా తీసుకొని ఉరికినట్టు ఉరుకుతుంది, బయట కూర్చొని తింటుందండి. ఇంకా వర్షానికైతే బట్టలు ఆరక మొత్తం తీగల మీద కుర్చీల మీద అయితే బట్టలు వేసి ఉంచాను. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అయితే ఇల్లు ఊకుతున్నాను.
ఉదయం నుంచి ఆడుకొని ఆడుకొని ఎక్కడ పడితే అక్కడ వస్తువులు వేస్తాడండి మా చిన్నోడు. ఇంకా ఆడుకున్న వస్తువులన్నీ సర్ది ఇల్లు ఊకే వరకు చాలా అలసిపోతాం. ఉన్నవైతే చిన్న రూమే కాకపోతే వాడు చేసే తుంటరి పనికైతే అన్ని వస్తువులు కింద పడేస్తాడు. వాడికి అందని వస్తువులు కూడా కుర్చేసుకొని మరీ తీస్తాడు. ఒక్కసారి అయితే జండు బామ్ ఓపెన్ చేసి కంట్లో పెట్టుకుండు. కంట్లో పెట్టుకొని చాలాసేపు ఏడ్చిండండి. నేనేమో మా పాపకు స్నానం చేయించుకుంటా నేను చూడలేదు. ఇంకా కుర్చేసుకొని మరీ సెల్ఫ్లో ఉన్న జండు బామ్ తీసి కంట్లలో పెట్టుకుండు. ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత అయితే వాకిలు ఊడుస్తున్నాను. వాకిలు అయితే మొత్తం ఏం ఊడ్చను, సాయంత్రం ఇంకా సగమే ఊడుస్తాను. ఈ మధ్య ఉదయం కూడా నేనేం వాకిలు ఊడ్చడం లేదు. ఇంకా వాకిలు ఊడ్చని ఇంకా అయితే వాకిలు ఊడ్చేట ఆమెనైతే మాట్లాడినాం. నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే మాట్లాడినాం, ఇంకా ఆమెనే కంటిన్యూ చేస్తుంది. నాకైతే సర్జరీ అయిందని చెప్పాను కదండి, ఇంక ఇప్పటి నుంచే ఎక్కువగా వంగి పని చేయొద్దని ఏం పని చేస్తలేను. వర్షం అయితే ఉదయం నుంచి పడి ఇంకా ఇప్పుడైతే కొంచెం ఎండ అయితే వస్తుంది. మరీ ఎండ అయితే రాకుండా ఇంకా వర్షం అయితే తగ్గింది. ఇంకా వర్షానికైతే బట్టలు కుర్చీలలో ఇలా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మా చిన్నోడు ఒక్క రోజులో వేసుకున్న బట్టలే. మా చిన్నోడైతే ఒక్క రోజుకే మూడు నాలుగు జతలు ఇప్పేస్తుండు. వాడి బట్టలే ఎక్కువగా ఉంటున్నాయి. ఇంకా బట్టలు ఇంకా ఇప్పుడైతే ఏం మడత పెట్టడం లేదు, ఇంకా అవైతే ఆరలేదు. ఇంకా మా వారికైతే ఇంట్లో ఏ సామాన్ లేదని చెప్తే ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే సామాన్ తెచ్చాడు. ఇంకా మా ఊర్లో అయితే షాపులలోనే కిరాణం సామాన్ దొరుకుతుంది. మేము ఎక్కువ అయితే మార్వాడి షాపులలోనే అన్ని సామాన్ తెచ్చుకుంటాం. ఇంకా వేరే ఊరికి వెళ్ళి తెచ్చుకునే అవసరం ఏమి ఉండదు, మా ఊర్లోనే అన్ని సామాన్ దొరుకుతాయి. ఇంకా మా వారైతే మా కోసం మ్యాగీ ప్యాకెట్లు, సేమియా ప్యాకెట్లు ఇవన్నీ తెచ్చాడు. ఇంకెప్పుడైనా మా చిన్నోడు మధ్యాహ్నం పూట ఏడ్చినప్పుడు కానీ ఇంకా చేయడానికి ఇంట్లో ఈజీగా ఉంటాయని తెచ్చాడు. మా వారైతే ఎక్కువగా జీడిపప్పు, బాదం పప్పు ఎక్కువ తెస్తాడు. ఇంకా అవైతే చిన్నోనికైనా నాకైనా మంచివని ఎక్కువగా అవే తెస్తాడు. ఇంకా మేమైతే బట్టలు ఉతికేది లేదు కదా, ఇంకా సబ్బు బాక్సులు అయితే తేలేదు. ఇంకా కంఫర్ట్ బాక్సులు, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ప్యాకెట్లు అయితే తెచ్చిండు. ఈసారి అయితే సామాన్ తక్కువనే తెచ్చుకున్నాం. ఇంకెప్పుడైనా సామాన్ తెచ్చుకుంటే రెండు మూడు వేల సామాన్ తెచ్చుకునేది. ఈసారి అయితే ఇంకా తక్కువ సామాన్ తెచ్చుకున్నాం. ఇంక మేమైతే మైసూర్ సబ్బులే వాడతాం. ఇంకా నేను సామాన్లన్నీ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకున్న పిండి ప్యాకెట్లు ఇంకా అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. మా పాపకైతే వర్షానికైతే చాలా కోల్డ్ అయింది. ఇంకా మా పాపకి మా బాబుకి ఇద్దరికి అయింది. మా పాపకేమో వర్షాల వల్ల కోల్డ్ అయితే, మా చిన్నోనికేమో ఇంట్లో నల్ల పెట్టుకొని నల్ల కింద నీళ్ళలో ఆడినందుకు వాడికి కోల్డ్ అయింది. ఇంక ఇద్దరికైతే ఇన్హేలర్ పెడుతున్నా. మా పాప అయితే చాలా కోల్డ్ అయింది. ఇంకా ఆక్సిజన్ ఇట్లా తీసుకొని ఇంకా ఇట్లా వస్తలేదు.
ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే దోమలు అయితే ఇంకా ఖచ్చితంగా వస్తాయి. ఇంకా దోమలు అయితే చుట్టూ కరుస్తున్నాయి. ఇంకా దోమల వల్ల కూడా కొంచెం మా పాపకి సర్ది అయింది. ఇంకా మా పాపకైతే ఫైవ్ మంత్స్ ఇంజెక్షన్ ఇప్పించినాం. అందులోనే ఇంకా కోల్డ్ కోల్డ్తో పాటు మా పాపకు జ్వరం కూడా వచ్చింది. ఆక్సిజన్లో వచ్చే ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా చాలా కష్టపడుతుంది. మా పాపకి మా బాబుకి ఇద్దరికి ఆక్సిజన్ అయితే పెట్టిన. ఇప్పుడైతే దోమలు అయితే చాలా కరుస్తున్నాయండి. ఇంకా వర్షాకాలం వస్తే అయితే దోమలు అయితే చాలా కరుస్తాయి. చిన్నపిల్లలకైతే ఈ దోమల వల్ల ఇంకా జ్వరాలు అవి వస్తూ ఉంటాయి. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టుకొని అయితే కూర చేస్తున్నా. ఈరోజైతే మా వారైతే చికెన్ తెచ్చారు. చికెన్ అయితే ఎప్పుడు తెచ్చుకునేదే, అది ఇంకా స్పెషల్ అని ఏముండదు. ఇంకా చికెన్ అయితే పొయ్యి మీద వేసుకుంటున్నా. ఆయిల్ వేసి ఇంకా ఆయిల్ వేడయ్యాక అయితే ఆనియన్స్ వేస్తున్నా. ఇంకా నేనైతే ఎక్కువగా ఫ్రై అయితే ఏం చేయను, ఎప్పుడు చేసుకున్న కూరలాగానే చేసుకుంటాం. ఇంకా అన్నం తినేటప్పుడు అయితే గ్రేవీలాగా ఉంటేనే అన్నం తినబుద్ధి అవుతుంది కదా. ఇంకా పసుపు అల్లం వెల్లిగడ్డ వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నా. ఇంకా అందులోనే కడిగి పెట్టిన చికెన్ ముక్కలు కూడా వేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇంకా మనమైతే ఇట్లా వేసుకుంటే ఆనియన్స్ దబ్బున వేగుతాయి. ఒకసారి అయితే ఇంకా బాగా కలుపుకొని ఇంకా సిమ్లో అయితే పెట్టుకున్న స్టవ్ని. సిమ్లో పెట్టుకొని సాల్ట్ వేసి అయితే పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకున్నా. ఇంకా అది అయ్యేలోపు అయితే ఇంకా చపాతీలు చేద్దామని ఇంకా పిండి అయితే పోసుకుంటున్నాం. నేను ఎప్పుడు తెచ్చుకున్నా అయితే ఆశీర్వాద్ పిండి ప్యాకెటే తెచ్చుకుంటా. ఇంకా కుల్లా తెచ్చుకుంటే అయితే దాన్ని జల్లెడ పట్టడం, ఇంకా అందులో పురుగులు ఉంటే ఇంకా మనకు అది చూస్తే తినబుద్ధి కాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. నేనైతే ఎప్పుడైనా ఆశీర్వాద్ పిండి ప్యాకెటే తెచ్చుకుంటా. ఇంకా పిండి వేసుకున్న తర్వాత అయితే ఇంకా నూనె ఉప్పు వేసుకున్న. ఇంకా నైట్ అయితే ఎన్ని చపాతీలు తింటాం, ఇంకా రెండు మూడే తింటాం కానీ ఐదో ఆరో అయ్యేటట్టు చపాతీ పిండి అయితే విసుకుతున్నా.
పిండి కలిపేటప్పుడు అయితే వాటర్ చూసుకుంటూ పోసుకుంటా. మళ్ళీ అది చాలా రుచిగా అయితే మళ్ళీ పిండి పిసకడం అలాంటి పని పెట్టుకోకుండా ఒకటేసారి ఇంకా వాటర్ చూసుకుంటూ చూసుకుంటూ పోసుకుంటా. ఇంకా పిండి పిసకడం అయిపోయిన తర్వాత అయితే నేను ముద్దలు చేసుకుంటా. ఇట్లా ముద్దలు చేసుకుంటే అయితే ఈజీగా ఉంటుంది చపాతీలు చేసేటప్పుడు. నేనైతే ఇంక పిండితోనే చపాతీలు చేస్తానండి. చాలామంది అయితే ఆయిల్ పెట్టి చపాతీలు చేస్తారు. కాకపోతే ఆయిల్ పెట్టి చేసిన దానికన్నా పిండితో చేస్తేనే సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే చపాతీలు రౌండ్గా ఏం చేయనండి. ఇంక ఎట్లా చేసినా అయితే తినేదే కదా అని ఇంకేదో ఒక షేప్ వచ్చేటట్టు చేస్తాను.
ఇంకా ప్యాన్ పెట్టి అయితే నేను చపాతీలు వేయించుకుంటున్నాను. ఇదైతే దోశల పెంక అండి. నేనైతే తోమి తోమి దోశల పెంకకున్న మీద కోటింగ్ మొత్తం పోయింది. నాకైతే ఒక చపాతీ పెంక తీసుకోవాలని ఉంది. కాకపోతే మా ఇంట్లో రొట్టెలు చేసే పెంక ఉండే, కాకపోతే నేను వాటిపైన కాల్చడం లేదండి, ఇంకా దీనిపైనే కాలుస్తున్నా. ఇంకా ఊర్లోకి అయితే గిన్నెల వాళ్ళు వచ్చినప్పుడు అయితే చపాతీలది ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇంట్లో అయితే నెయ్యి ఉండే, చపాతీలన్నీ కాల్చాక నెయ్యి ఉందని గుర్తుకొచ్చింది. నేనైతే ఆయిల్తోనే కాల్చాను చపాతీలన్నీ. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు అది గుర్తుండదు, కానీ పని అంతా అయిపోయాక మళ్ళీ గుర్తొస్తుంది. నాకైతే ఈ మధ్య చాలా మతిమరుపు వచ్చేసింది. చాలామంది అయితే చపాతీలు చేసేటప్పుడే కాల్చుకుంటారు, కాకపోతే నేను చపాతీలు అన్నీ అయిపోయాకైతే కాల్చుకుంటాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ కూడా నైట్ టైం ఇస్తున్నాను, ఇంకా ఇంతకంటే ఎక్కువగా మాట్లాడలేను. ఇంతకు మించి ఎక్కువ వాయిస్ ఓవర్ ఇస్తే ఇంకా నోరు మూసుకొని పోయి పండుకోవాలి. నాకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. నేనే వీడియోస్ తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నప్పుడు అయితే చూసే వాళ్ళు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఒక లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేటివ్గా ఉంటుంది. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. నేను కొత్తలో యూట్యూబ్ వీడియోస్ చేయడమే కదా ఈజీగా ఉంటుందని ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. వీడియోస్ చేస్తుంటే కానీ తెలియలేదు ఇంత కష్టపడాలా అని, ఇంత కష్టం ఉంటుంది ఈ యూట్యూబ్ వెనక. ఇంకా చపాతీలు అయితే కాల్చడం అయిపోయిందండి. నేను చేసిన చపాతీలు అయితే ఒక్కటి కూడా రౌండ్గా లేవు, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చాయి. కొన్ని అయితే ఇంకా పొంగాయి, కొన్ని అయితే పొంగలేదు. చపాతీలు చేయడం ఒక ఎత్తు అయితే వాటిని కాల్చడం ఇంకో ఎత్తు అండి. ఇంకా స్టవ్ కాడ నిలబడి ఇంకా వాటిని అయితే కాలుస్తూనే ఉండాలి. చపాతీలు చేయడం ఈజీగానే ఉంటుంది, కానీ కాల్చడమే చాలా కష్టంగా ఉంటుంది. చాలాసేపు నిలబడి కాల్చాలి. చపాతీలు చేయడం అయితే కూర్చొని చేస్తాం కదా, అదంతా రిస్క్ ఉండదు. కాల్చడమే చాలా రిస్క్. నాకైతే చపాతీలు కాల్చేదానికన్నా చేయడమే ఇష్టము. ఇలా నాకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుండు అనిపిస్తుంది. నేనే చపాతీలు చేసుకోవడం, నేనే కాల్చుకోవడం అయితే అయ్యింది. ఏదైనా నేను చేసుకోవడమే ఇంట్లో, నాకంటూ హెల్ప్ చేసేవారు ఎవరు ఉండరు. మా వారైతే హెల్ప్ చేయడానికి ఇంకా వారికే టైం ఉండదు. మా వారి పని మా వారికే ఉంటుంది. ఇంకా వారి పని చూసుకోవడం, ఇంకా ఇంట్లో హెల్ప్ చేయడం అంటే చాలా కష్టమే. ఇంకా అందుకే నేను హెల్ప్ చేయమని కూడా అడగను. ఇంకా ఆయనకి ఖాళీగా ఉన్నప్పుడే ఇంకా హెల్ప్ చేస్తాడు.
ఇంట్లో పిల్లలతో అయితే పని అయితే నాకు అస్సలు తీరడం లేదండి. ఇంకా మా బాబు ఒక్కడున్నప్పుడే నాకు చుక్కలు చూపించేవాడు, ఇంక ఇద్దరు అయ్యేసరికి చాలా చుక్కలు చూపిస్తుర్రు. మా పాప అయితే అంతగా సతాయించదేమో కానీ మా బాబు అయితే ఇప్పుడే పుట్టిన చిన్న పిల్లాడిలా సతాయిస్తాడు. వీళ్ళిద్దరితోనే చూసుకుంటూ ఇంట్లో వంట పని చూసుకుంటూ ఇంకా నా డే అయితే ఇలా గడిచిపోతుందండి. ఇంకా చికెన్ అయితే ఒక పక్క అయ్యింది. ఇంకా ధనియాల పొడి ఇంకా గరం మసాలా వేసి కలుపుకుంటున్నాను.
డైలీ వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఇంట్లో పని తీరలేక డైలీ వీడియోస్ అయితే తీయలేకపోతున్నానండి. ఇంకా పిల్లలతో ఇంట్లో పని చేసుకుంటూ అయితే డైలీ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. పిల్లలైతే కాస్త పెద్దగా అయిన తర్వాత అయితే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా చికెన్ అయితే అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసి ఫైనల్కి వచ్చింది చికెన్ అయితే. వంట అయితే పూర్తయిపోయిందండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు అయితే బాదం నానబెడతానండి. ఇంకా మా చిన్నోడికి అయితే వెయిట్ గెయిన్ కోసం అయితే ఈ బాదం నానబెట్టి ఉదయాన్నే బాదం ఇస్తాను. మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.